హాయ్ వ్యూవర్స్, ఈరోజు మీ ముందుకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా వేసుకోవాలో, కింద క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా అది ఎలా వేసుకోవాలో, ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎలా వేసుకోవాలో చూపించడానికి వస్తున్నాను. ఈరోజు ముందు పార్ట్ మెయిన్గా ఇది పార్టు కుట్టేటప్పుడు చూపించాలని ఈ వీడియో తీశాను. చూడండి ఫ్రెండ్స్, రెండు సక్రమంగా తీసుకొని, ముందే అయితే అలానే ఉంటుంది కదా, నేను ముందుగా అనుకోలేదు అందుకని విడదీశాను. ఇప్పుడు చూడండి, టేప్ తీసుకొని ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, అక్కడ కుట్టుకు ఒక పావు ఇంచు వదిలేసేసి ఇక్కడ సగానికి అక్కడ ఉంటుంది కదా డాటు, ఉక్సు పట్టి కాజా పట్టి డాటు, అక్కడి నుంచి 4 ఇంచులకి మార్క్ చేసుకొని కరెక్ట్గా కింద కూడా ఒక మార్కు చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే జాగ్రత్తగా చూడండి. ఇది 39 సైజ్ బ్లౌజు, కొంచెం పెద్ద బ్లౌజే కానీ చెస్ట్ తక్కువ ఉంటుంది వాళ్ళకి, అందుకని 2.5 అయితే సరిపోతుంది. 2.5 పెడితే మార్కు. చెస్ట్ బాగా హెవీగా ఉంటే 3, 3.5 కూడా పడుతుంది. చూడండి, 2.5ని సగం సగం చేసుకుంటే, అంటే టేబుల్ మార్చుకుంటే 1.25 1.25 వస్తుంది. ఇట్లా మార్కర్ తోటి కొంచెం క్రాస్గా పెడితే బ్లౌజు చెస్ట్ పార్ట్ అనేది కొంచెం బాగా నీట్గా వస్తుంది. కొంచెం ఈజీ మెథడ్, ఎవరికైనా టైలరింగ్ చేయంగా చేయంగా దాంట్లో అనుభవాలు బాగా వస్తాయి. ఈ డాట్ అనేది ఆ రెండు వేసాక ఆటోమేటిక్గా వేసేస్తే వస్తుంది, అందుకని మామూలుగా ఇట్లా చూపిస్తున్నాను అవగాహనకి. రోలర్తో ప్రెస్ చేస్తున్నాను, అంటే కింద సైడ్ కూడా మార్క్ పడుతుంది కదా అలా. ఈ బ్లౌజు కాటన్ బ్లౌజ్ కాదు, కొంచెం సిల్క్ మిక్స్. అలా చేస్తే కింద కూడా అట్లా పడుతుంది కొంచెం గుర్తుగా. సిల్క్ మిక్స్ కాబట్టి కింద పడలేదు, అందుకని మళ్ళీ మనం కుట్టేటప్పుడే స్టిచ్చింగ్ చేసేటప్పుడే మళ్ళీ చూద్దామని చూశాను ఫ్రెండ్స్. కొంచెం జూమ్ చేసి చూడండి మీకు అర్థం కాకపోతే. బిగినర్స్కి అయితే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది.
అంటే ఫ్రంట్ పార్ట్ డాట్లు ఎలా వేయాలి అనే డౌట్లు కొందరికి ఉంటాయి కదా. చూడండి ఫ్రెండ్స్, మెయిన్ డాట్ ఉక్స్ పట్టి కాజా పట్టి కాడ ఉంటుంది కదా, ఆ డాట్ 2.5 పొడవు కూడా 2.5 టేప్ పెట్టుకొని మరి చూసుకోవాలి. అక్కడ ఇందాక కొంచెం కత్తెరతోటి చిన్న ఘాటు పెట్టుంటే బాగుండేది కదా, కానీ చూపిస్తున్నాను చూడండి. 1.25 1.25 పెట్టుకుంటే ఈ బ్లౌజ్ వాళ్ళకి సరిపోతుంది. చెస్ట్ చాలా అంత హెవీగా ఏముండదు, ఒక రకంగా ఉంటుంది. పైకి కూడా 2.5 ఇట్లా పెట్టుకొని కొంచెం క్రాస్గా తీస్తే ఏ బ్లౌజ్ వారికైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం అంటే చక్కగా తీయకుండా చూడండి, ఆటోమేటిక్గా ఆ రెండు డాట్లు వేసేస్తే ఆటోమేటిక్గా ఈ చంక డాట్ కూడా ఈజీగానే వచ్చేస్తుంది. అలాగే రెండో పార్ట్ కూడా అలానే వేయాలి. కొంచెం ఒకటికి రెండు సార్లు చూసుకొని బిగినర్స్ ఫస్ట్లోనే ఇలా తప్పులు చేసేది, తర్వాత అలవాటు అవ్వంగా అంతగా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. టైలరింగ్ అనేది మనము తినగ తినగ వేము తీయనుండు అంటారు కదా, అలాగే మనము టైలరింగ్ అనేది చేసే కొలది అది బాగా అవగాహన వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాగ టేప్ పెట్టేదాన్ని కానీ అసలు నేను టేపే యూస్ చేసేదాన్ని కాదు. మొత్తం వేళ్లతోటి 3 ఫింగర్స్ తోటి కుట్టేసేదాన్ని. చూడండి, అలా కరెక్ట్గా రెండు డాట్లు వేసేస్తే మూడో డాటు కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా చూడండి. మనకు ఆప్షన్ అనేది ఉంటుంది పైన యూట్యూబ్లో, చిన్న కొంచెము నిదానంగా చూసేది, కొంచెం ఫాస్ట్గా చూసేది అలాగా. ఇప్పుడు ముందే కట్ చేసుకోకుండా డాట్స్ అన్నీ వేసాక మనము ఈ షేప్ బెల్ట్ అనేది తీసుకుంటే కరెక్ట్గా తీసుకోవచ్చు, హెచ్చు తగ్గులు లేకుండా.
హెచ్చు తగ్గులు లేకుండా ఎల్ స్కేల్ పెట్టి చక్కగా గీసేసాను. కొంచెం ఖర్చు అది హెచ్చు తగ్గు లేకుండా కట్ చేసేద్దామని కరెక్ట్గా షేప్ పెట్టాక లాక్కూడదు, ఎట్లా ఉండింది అట్లానే పెట్టేయాలి. ఎప్పుడైనా బ్లౌజ్ అనేది సాగదీసినట్టు చేయకూడదు, కరెక్ట్గా దాన్ని ఉన్నది ఉన్నట్లుగానే పెట్టేసేయాలి. సాగినట్టుగా చేసామనుకో బ్లౌజ్ కొంచెం తేడా వచ్చేస్తుంది. చిన్న చిన్న పొరపాట్ల వల్లే బ్లౌజ్లో చాలా తేడాలు వస్తాయి. డాటు అవి వేసాం కదా, కరెక్ట్గా ఖచ్చితంగా వేసి దానికి కొంచెం పైన ఎక్స్ట్రా హాఫ్ పావించు. ఎప్పుడైనా కానీ అదే లైనింగ్ క్లాత్ అవి వేస్తే కొంచెం ఏదో మడిగిపోయినట్లు ఉంటుంది. మనము ఫ్యాన్ క్లాత్ కానీ ఏదన్నా కొంచెం లావుగా ఉండే క్లాత్ కానీ వేస్తే షేప్ బెల్ట్ బాగా నిలబడుతుంది. ఎప్పుడైనా చూడండి, ఎక్కువగా నేను ఇదే క్లాత్ వేస్తుంటాను. మా పిల్లల యూనిఫామ్ క్లాతులు మిగిలి ఉంటాయి కదా అవి. ముందే కట్ చేసి పెట్టుకొని చాలక కొన్ని కొన్నిసార్లు జాయింట్లు వేసుకోవాల్సి వస్తుంది. షేప్ బెల్ట్ పై క్లాత్ చాలక, మెయిన్ క్లాత్ చాలక. అట్లాంటప్పుడు ఇలా కట్ చేసుకొని మిగిలిన పీసులతోటి జాయింట్లు చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే షేప్ బెల్ట్ ముందు కట్ చేయను, కుట్టేటప్పుడే కట్ చేసుకుంటాను. మ్యాక్సిమము బ్యాక్ పార్టు, హ్యాండ్సు, ఈ అది ముందు పార్టు, ఫ్రంట్ పార్టు. ఈ కొంచెము ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటాం. ఫస్ట్ టైం కదా యూట్యూబ్ వీడియోస్ చేసేది. అదే ఏదైనా మనకి ఎక్స్పీరియన్స్ తోటే మనకి ఏదైనా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పెద్ద కత్తెర అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకని చిన్నది తీసుకున్నాను. ఇట్లా గట్టిగా వేలు గోరుతోనే అట్లా అనుకొని గట్టిగా చేసేస్తే వచ్చేస్తుంది. ఇది కొంచెం కొంచెం సిల్క్ మిక్స్లా ఉంది, కొంచెం అనగట్లేదు. కాటన్ అయితే వెంటనే అణిగిపోతుంది. దాదాపు నేను షేప్ బెల్ట్ల వరకు గట్టిగా ఉండే క్లాతే వేస్తాను, కొంచెం మందంగా ఉండేదే.
దారం అనేది కొంచెం లావుగా పడినప్పుడు ఊరుకూరుకునే తెగిపోతుంటుంది. ఇప్పుడు ఇది కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మేము నేర్చుకునేటప్పుడు అయితే ఎన్నిసార్లు అది తేడాగా వేసి విప్పుకొని కుట్టుకుంటుండే వాళ్ళము. బిగినర్స్కి ఇది కూడా కొంచెం ప్రాబ్లమే. చూడండి, కొంచెం జాగ్రత్తగా ఇరువైపులా మెయిన్ క్లాతే వస్తే ఏం పెద్ద అనిపించదు, కానీ జాగ్రత్తగా వేసుకొని కొంచెం ఆ మెయిన్ డాట్ వేసాం కదా, దాన్ని కొంచెం మలుపుకోవాలి. మన సైడ్కి కానీ అటు అవుట్ సైడ్కి కానీ మలుపుకొని వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఎప్పుడూ కూడా లాక్కూడదు, ఫ్రీగా వదిలేసి మనం కుట్టాలి. బిగినర్స్ ఈ చిన్న చిన్న పొరపాట్లే చేయకూడదు. ఇందాక కూడా నేను మా front part shape belt dots వేసాకే తీసుకున్నా చూడండి. ఒకవేళ బిగినర్స్ తెలియక కొంచెం తక్కువ తీసుకున్నారనుకో, అప్పుడు ఇబ్బంది పడిపోతారు. అందుకని డాట్స్ వేసుకున్నాక ఆది బ్లౌజ్ తీసుకొని ఇట్లా షేప్ బెల్ట్ కానీ తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఒకటికి 4 సార్లు చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఎమ్మిటే దాని ఆ కుట్టు మీదే రెండు సార్లు స్టిచ్చింగ్ చేస్తే చాలా గట్టిగా ఉంటుంది. మెయిన్ డాట్స్కైనా రెండు సార్లు కానీ కటింగ్ స్టిచ్చింగ్ చేస్తే బాగా కరెక్ట్గా ఉంటుంది. బ్లౌజు దాని కాలం అయ్యేదాకా, అంటే బ్లౌజ్ చిరిగిపోయిందాకా కుట్లు అలానే ఉండాలి, మధ్యలో పోకూడదు. కరెక్ట్గా ఉక్స్ పట్టి కాజా పట్టి అది కూడా చూసుకోవాలి. మెయిన్ ఉక్స్ పట్టి ఇప్పుడు ఆ ఫ్రంట్ పార్ట్ రెండు భాగాలు కూడా లెవెల్ ఒకటే విధంగా చూసుకోవాలి. అంతా కుట్టేశాక ఒకటి పైకి ఒకటి కిందకుంటే చాలా ప్రాబ్లంగా ఉంటుంది. విప్పి కుట్టేదంటే చాలా కష్టంగా ఉంటుంది. బ్లౌజ్ కుట్టేదానికన్నా విప్పి మళ్ళీ కుట్టాలంటే, దాన్ని రిపేర్ చేయాలంటే ఎంత కష్టమో పిచ్చి పట్టద్ది మనుషులకి. కొంచెం జాగ్రత్తగా, క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకున్నాను.
క్లాత్ లేకపోతే 1-1.5 ఇంచ్ అయితే కాజా పట్టి ఉక్సు పట్టీకి సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఉక్సు పట్టి కాజా పట్టి కింద ఖచ్చితంగా రఫ్ చేయాలి. రఫ్ చేయకపోయామా కింద ఉక్సు వేసుకునేటప్పుడు కాజా వేసుకునేటప్పుడు లేచి వస్తుంది. నేను నాకు ఆదికిచ్చిన బ్లౌజులు చాలానే అలా లేచి వచ్చిన రోజు చూశాను. ఖచ్చితంగా కింద రఫ్ చేయండి. ఒక పని చేసినప్పుడు దాన్ని మాత్రం 100% మనము దానికి న్యాయం చేయాలి. చూడండి, రఫ్ ఖచ్చితంగా రఫ్ చేయాలి. ఏదోలే వేసాము ఇచ్చేసాము అంటే అది మన పనిని దాన్ని మనల్ని అవగాహన చేసినట్టు ఉంటుంది. మనల్ని అంచనా వేస్తారు మన పనిని బట్టి. కాజా పట్టి కొంచెం మడిచి కొంచెం కనిపించకపోతే కొంచెం జూమ్ చేసుకునైనా చూడండి. హ్యాండ్స్ రెండు ఫింగర్స్ తోటి కొంచెం స్క్రీన్ మీద పెట్టి అట్లా వెనక్కి నెడితే జూమ్ వస్తుంది. ఇట్లా మలిచి నీట్గా కుట్టేసేయండి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, రెండు పార్ట్లు ఉక్సు పట్టి కాజా పట్టి అనేది రెండు సమానంగా ఉండాలి. అంతా పూర్తి అయిపోయాక ఉక్సు పట్టి కాజా పట్టి అనేది హెచ్చు తగ్గులు వస్తే అది కుట్టాలంటే చాలా అసలు ఇబ్బంది. ఎప్పుడైనా నేను కూడా ఫస్ట్ ఫస్ట్ బిగినింగ్లో ఇలా చేసేదాన్ని. అసలు దాన్ని రిపేర్ చేయాలంటే నా వల్ల అయ్యేది కాదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. హెచ్చు తగ్గులుంటే కొంచెం కట్ చేసేసేసుకోండి. చూడండి, ఖచ్చితంగా రెండు సైజు ఒకటే రావాలి. మనకి ఎక్కడంటే కొంచెం అటు ఇటుగా వచ్చేది అక్కడే ఆ షేప్ బెల్టు ఆ పార్ట్లు రెండు అంటించే కాడ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.